హాయ్ హలో అందరికీ అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మేమందరము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. నేను, మా చెల్లి వాళ్ళు, మేమందరం, మా అక్క వాళ్ళు, మేమందరం మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో మా చెల్లెలు అందరూ, మా చెల్లెలు పిల్లలు అందరు కలిసి బిర్యానీ చేయమన్నారు. సో నేను బాగా చేస్తాను కాబట్టి బిర్యానీ చేయమని అడిగారు అనమాట. సో అందరూ బిర్యానీ చేయమని అడిగిరు కాబట్టి వాళ్ళందరి కోసము ఈ రోజు అయితే బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఎలా చేస్తున్నాను బిర్యానీ అనేది ఈ వ్లాగ్ అండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా చేస్తున్నాను స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇక్కడైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఎందుకంటే వీడియో చేస్తున్నాం కదా, అందరం కలిసి చేస్తే బాగుంటుంది.
బయట
బయట మరి గిటే తిరుగుతుర్రా.
ఇంట్లో ఏది?
బిర్యానీలోకి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. సో దాని తర్వాత ఇక్కడ రెండు కేజీలు రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైసు. అవి టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసిన తర్వాత అప్పుడు నానబెట్టుకోవాలి.
ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. సో బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. టూ కేజీ చికెన్ అండి, అండ్ కావాల్సినంత చిల్లీ పౌడర్, అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పసుపు, సాల్ట్, ముప్పావు కేజీ పెరుగు, గరం మసాలా, స్పైసీస్, టూ లెమన్స్, కొత్తిమీర, పుదీనా అండి. ఇది టూ కేజీ చికెన్. లెగ్ పీస్లు అయితే ఎక్కువ తీసుకొచ్చానండి, పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టంగా తింటారు లెగ్ పీసులు కాబట్టి తీసుకొచ్చాను. మీ స్పైస్ తగ్గినట్టు వేసుకోండి, పిల్లలు కూడా తినట్టు కొంచెం తక్కువ మసాలా. నేనైతే టూ స్పూన్స్ వేసానండి, మీకు కావాల్సినంత వేసుకోండి. పసుపు టూ స్పూన్స్ వేస్తున్నాను, సాల్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను.
తర్వాత యూజ్ చేసుకోవచ్చు.
గరం మసాలా వన్ స్పూన్. మసాలాలు తక్కువనే వేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి కొంచెం తక్కువనే వేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే మీరు వేసుకోండి. పెరుగు అయితే లాస్ట్లో వేస్తాను, ఇప్పుడు వేయొద్దు పెరుగు. బిర్యానీ మసాలా ఇప్పుడు వేసుకోవాలి. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోవాలి.
అల్లం.
అల్లం వెల్లుల్లి
అల్లం నేనైతే కొన్ని ఉంచుతున్నానండి,
ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఎయిరి ఎయిరి.
కొన్ని మళ్ళీ రైస్ మీదంగా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే పట్టామండి ఫ్రెష్గా, ఇప్పుడైతే అది యాడ్ చేసుకోవాలి.
ఎందుకు ఇవాళ రమ్మంటే వచ్చిందా?
మొత్తం వేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చికెన్కి మంచిగా ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టేటట్టు ఈవెన్గా మొత్తం కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, అదే యాడ్ చేసుకోవాలి.
బిర్యానీకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. కొన్ని బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. బిర్యానీ స్పైసీస్ ఇవి కూడా వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో పెరుగు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పెరుగు యాడ్ చేస్తే టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. నిమ్మకాయ కూడా వేసుకోవాలండి లాస్ట్లో. చూసారా, నిమ్మకాయ రసంని మంచిగా పిండాలి. ఒక రెండు ఒక రెండు పడతాయండి ఇందులో అయితే, ఎందుకంటే టూ కేజీ కాబట్టి ఒక రెండు అయితే పక్క పడతాయి మంచిగా. చూసారా అండి, మా చెల్లెలు నాకు ఎంత హెల్ప్ చేస్తుంది చూసారా, లెమన్ పెడుతుంది. మా చెల్లెలు అయితే మస్తు హెల్ప్ చేసిరండి నాకు,
నిజంగానే చేసినాం.
చాలా హెల్ప్ చేసిర్రు. అసలు ఒక్కదాని వల్ల అవ్వదండి బిర్యానీ. లాస్ట్లో పెరుగేసుకోవాలి మొత్తం వేసి. చూసారండి, ఇదంతా మంచిగా కలిపిన తర్వాత ఒక అర్ధ గంట సేపు మ్యారినేషన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో స్పైసెస్ అండ్ దాంతోపాటు సాల్ట్ కూడా వేసుకోవాలండి.
వేసిన తర్వాత వాటర్ని మరిగించుకోవాలండి. వాటర్ మరిగిన తర్వాత అందులో రైస్ వేసి ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడికించుకోవాలండి. రైస్ ఉడికేటప్పుడు వీడియో తీసానండి, బట్ ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. మొత్తానికైతే రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగానే చికెన్ని మ్యారినేషన్ చేసుకున్నాం కదండి, సో అందులో అయితే ఈ రైస్ వేసుకోవాలి.
చూసారా అండి, రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, మొత్తం వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి పైనంగా. దీంతో పాటు నెయ్యి కూడా వేసుకోవాలండి పైనంగా. నెయ్యి కూడా మంచిగా వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకోవాలండి, నెయ్యి చాలా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా దమ్ పెట్టేసేయాలన్నమాట.
చూసారు కదండి, ఈ విధంగా దమ్ పెట్టేసేయాలండి. ఆవిరి బయటకు పోకుండా దానిపైనంగా వాటర్ గిన్నెనైతే పెట్టానండి.
చూసారండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసారండి బిర్యానీ ఎంత మంచిగా వచ్చిందో, రైస్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఎంత పొడి పొడిగా ఉంది చూడండి.
కవరు.
నేను కూడా చూపిస్తాను.
రాఖీకొకటి, శివకొకటి, చింటుకొకటి, పించుగానికి ఒకటి, ఆరు ఉన్నాయి.
ఆరు లేవు, ఐదే ఉన్నాయి.
ఇరిగిపోయినట్టున్నాయి.
ఐదే ఉన్నాయి, లేవు.
ఒకటి ఇరిగిందంట.
ఆ పిచ్చివాడు ఒక ముక్క కూడా తినలేడు మరి.
నాకేది
పించమ్మ బిర్యానీ ఎట్లుంది? బాగుందా?
ఒక బుక్క పెట్టుకో.
తిను మరి, తినాలి. బాగుంది. బాగా పెట్టుకోమా.
ఎట్లా చేస్తుంది చూడు మమ్మీ, ఎట్లా చేస్తుంది చూడు.
బాబాయ్ కంటి కొడతా.
పిన్ని.
కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నట్టు.
ఏంద్రా ఏనారా రైస్ ఎట్లుంది చింటూ అంకిత?
బాగుంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగానే నేర్చుకున్నావు బాగానే.
బాగుందమ్మా? బాగుందంట బిర్యానీ, బాగుందంటండి.
అంటే ఇవా అంటే ఒక్కటే ముక్క.
బిర్యానీ చాలా బాగుందంటండి. పర్వాలేదు, మీరు కూడా ట్రై చేయండి. మా మరుదులు అయితే ఎవరు ఏం చెప్పట్లేరు, మంచిగా తలకాయ కిందకేసుకొని తింటున్నారు.
అది సిగ్గుతో కూడినది.
వాళ్ళు ముఖం చూపియరంటండి కెమెరాకి, అందుకని తలకాయ కిందకేసిర్రు. ఎట్లుంది నాని? ఎట్లుంది నాని? బాగుందా? తినింగా. మా చెల్లి పాపం బాగా కష్టపడుతుంది, వడ్డిస్తుంది అనమాట. నేను వీడియో తీస్తున్నాను.
ఇంకో చెల్లి మేస్తుంది.
అక్క
అబ్బా
తిని యాషు కొంచెం ఎక్కువ తింటున్నా అనుకుంటున్నాను.
అరే.
తీసుకొని తినని కింద చెప్పు.
ఏందా ఇంత తిన్నావు?
కొంచెం వేసుకో, కొంచెం.
వేయకమన్నా చేస్తా.
ఓకే అండి, ఇదండి ఇవాల్టి వీడియో. బిర్యానీ అయితే చాలా బాగుందంటండి. మా ఫ్యామిలీకి చాలా బాగా నచ్చిందంట. అందరూ హ్యాపీగా తృప్తిగా కడుపు నిండా భోంచేస్తారు. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు తినడం. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye, see you on next video. Tata, bye.